Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, అలాగే వీరు ఎటువంటి పరిహారాలను చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. మేషరాశి జాతకులకు ఈ రాశి వాళ్ళకి ఈరోజు ఆర్థిక ఇబ్బందులను మీరు నెట్టుకొస్తారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి అనుకున్న విధంగా మీ చేతికి డబ్బు అందుతుంది. ఆకస్మిక ప్రయాణాలు మిమ్మల్ని కొంత ఒత్తిడికి గురిచేస్తాయి. కుటుంబ సభ్యులతో మీకు లేనిపోని గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సోదరులు, స్నేహితులతో కూడా చిన్న చిన్న గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ మాటలను ఈరోజు కాస్త అదుపులో ఉంచడం మంచిది, లేదంటే చిక్కుల్లో పడతారు. ఈ రాశి వాళ్ళు స్థిరాస్తులను కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ ఆరోగ్యం మిమ్మల్ని కొంత చిరాకు పెడుతుంది. వ్యాపారులకు, వాణిజ్యవేత్తలకు ఈరోజు తగినంత లాభాలు రాకపోవడంతో మీరు నిరాశ చెందుతారు. చిత్ర పరిశ్రమ వారికి కొంత సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు ఈ రాశి వారికి అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు. కాబట్టి మీరు మీ వద్ద ఉన్న డబ్బుని జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. ఈ రాశి వారికి కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు మీ కార్యాలయాలలో పూర్తి చేయని పనులను మీరు ఈరోజు మీ యొక్క సాయంత్ర సమయాన్ని ఆ పనుల కోసం ఉపయోగిస్తారు. మీ ఆరోగ్యం పైన శ్రద్ధ చూపడం మంచిది. విద్యార్థులు ఓపికతో ముందుకు సాగితే విజయం మీ సొంతం. ఈ రాశి వాళ్ళు మీరు చేస్తున్న పనులలో ఈరోజు కొంచెం ఎక్కువగా కృషి చేయడం వలన మీ పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి మీకు అనుకోకుండా డబ్బు వస్తుంది. ఆర్థిక విషయాల్లో కాస్త ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. ఉద్యోగస్తులకు విధి నిర్వహణపై శ్రద్ధ పెరుగుతుంది. అలాగే మీకు ఈరోజు పని ఒత్తిడి అనేది తెలియకుండా మీ పనులు పూర్తి అవుతాయి. ఈ రాశి వాళ్లకు కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు ఆందోళనకు గురి అవుతుంది. అలాగే మీ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకండి. ఇంట్లో పరిస్థితులు త్వరగా చక్కబడతాయి. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి వివరాలను చూసిన వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార పరంగా బాగుంటుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. కష్టపడి పని చేయండి. శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలి. చంచల నిర్ణయాలు మీకు పనికిరావు. పెట్టుబడులు లాభిస్తాయి. స్థిర చరాస్తులు అభివృద్ధి చెందుతాయి. ఆశయం నెరవేరేంత వరకు శ్రమించాలి. పనులు వాయిదా వేయకూడదు. వివాదాలకు దూరంగా ఉండాలి. లక్ష్యమే ధ్యేయం కావాలి. శివారాధన శక్తినిస్తుంది.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా చేసుకోవాలి. ఒత్తిడికి గురి కాకూడదు. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శాంతంగా సంభాషించాలి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. నమ్మకం గెలిపిస్తుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మేలు చేసేవారు మీ చుట్టూ ఉన్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు సొంతమవుతుంది. అదృష్టవంతులు అవుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉన్నతమైన స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడతారు. కొన్ని విషయాలలో మీ శక్తి సామర్థ్యాలకు పరీక్షాకాలం అనిపిస్తుంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. వృధా వ్యయాన్ని నివారించాలి. ధ్యానానికి సమయం కేటాయించండి. ఈశ్వర ఆరాధన కార్యసిద్ధిని ఇస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారు సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధ్యం కనుక విశేషమైన కృషి అవసరం. విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఒక అవకాశం చేతిదాకా వస్తుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఖర్చుల్ని నియంత్రించండి. సూర్యనారాయణమూర్తిని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వారికి వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. విశేష ధనలాభం ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి. పనులని వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. కొందరి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఓర్పుతో పనిచేసి లక్ష్యాన్ని సాధించండి. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఎదురు చూస్తూ ఉన్న విజయం లభిస్తుంది. పదవీ లాభం ఉంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధనధాన్య అభివృద్ధి కలుగుతుంది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థిక నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మంచి ఫలితాలు పొందుతారు.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అధికార యోగం సూచితం. నూతన బాధ్యతలు వస్తాయి. ఇంటా బయట కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. రుణ సమస్యలు తొలగుతాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. శుభవార్త వింటారు. ఇష్టదేవతా ధ్యానం ఆనందాన్ని ఇస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాల్లో ఏకాగ్రత అవసరం. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యండి. మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున లక్ష్యం పైన దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది. ఎవరిని నమ్మవద్దు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు పొందుతారు. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభవార్త వింటారు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి మనోబలంతో మీరు ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. విశేష ధనలాభాలు ఉంటాయి. అవరోధాలు తొలగుతాయి. అదృష్టవంతులు అవుతారు. నూతన విషయాలు తెలుసుకుంటారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో మిశ్రమ వాతావరణం కనిపిస్తోంది. ఎవరితోనూ విభేదాలు వద్దు. ఇష్టదేవతను స్మరించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.